ఇక వార్తలను వివరాలను చూద్దాం. సంతోషాల కేళిని హోలీ తెచ్చింది. పల్లెల నుంచి పట్టణాల దాకా అంతా రంగుల్లో మునిగి తేలారు. దేశవ్యాప్తంగా హోలీ వేడుకలు ఘనంగా జరిగాయి. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ హోలీ ఆడుతూ ఉత్సాహంగా గడిపారు. దేశ రాజధాని ఢిల్లీతో పాటు అయోధ్య, మథుర, ముంబై, బెంగళూరు, హైదరాబాద్ వంటి నగరాల్లో హోలీ సంబరాలు అంబరాన్ని తాకాయి. హోలీ సంబరాలకు సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం.
होली का त्योहार, परिवारों का त्योहार होली है।
ఏటా పాల్గొన మాసంలో పౌర్ణమి రోజున వచ్చే హోలీ పర్వదినాన్ని దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో సంబరంగా జరుపుకున్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ రంగుల్లో మునిగి తేలారు. ఒకరిపై ఒకరు రంగులు జల్లుకుంటూ కేరింతలు కొట్టారు. యువత ఆటపాటల్లో మునిగి తేలుతూ ఉత్సాహంగా హోలీ జరుపుకున్నారు. ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకుంటూ స్వీట్లు పంచిపెట్టారు. పెద్దల ఆశీర్వాదం తీసుకున్నారు. దేశవ్యాప్తంగా హోలీ వేడుకలు ఘనంగా జరిగాయి. జమ్మూ కశ్మీర్లో భారత సైనికులు రంగులు పూసుకుంటూ వేడుకల్లో పాల్గొన్నారు. దేశంలోని ఆయా ప్రాంతాల్లో కేంద్ర మంత్రులు స్థానికులతో కలిసి హోలీ వేడుకల్లో పాల్గొన్నారు.
बहुत पुराना लोकगीत है, होली खेले रघुवीरा, अवध में होली खेले रघुवीरा। और 500 साल के बाद, 500 साल के बाद आज अवध में रघुवीर होली खेल रहे हैं। ये हम सब के लिए बहुत आनंद का विषय है मित्रों।
अपने सारे तीनों सर्विसेज के जवानों के साथ मैंने होली खेली है। इतना ही नहीं बल्कि पैरामिलिट्री फोर्सेस के जवानों के साथ, अधिकारियों के साथ भी मैंने होली खेली है। और कल ही मैंने अपने सारे जवानों को जो देश की सीमा की सुरक्षा कर रहे हैं उनको हार्दिक शुभकामनाएं दी हैं और आज मैं पुनः उनको हार्दिक शुभकामनाएं देता हूं।
रंगों का त्योहार आपके जीवन में ढेरों खुशियां लाए और हमारे भारत को आगे बढ़ाए। हम सब और भाईचारा बढ़ाएं, मिलकर अपने भारत को आगे बढ़ाएं, विकसित भारत बनाएं। और अब की बार तो अवध में भी रघुवीर की ही होली हो।
ये होली पर्व मंगलमय रहे और समाज में सुख शांति के साथ प्रधानमंत्री मोदी जी के नेतृत्व में देश जिस प्रकार आगे बढ़ रहा है।
అయోధ్యలోని నూతన రామాలయంలో కొలువైన బాలరాముడు మొదటి హోలీని జరుపుకున్నారు. హోలీ సందర్భంగా బాలరాముని మనోహర విగ్రహం పూలతో అలంకరించారు. బాలరాముని నుదుటిపై గులాల్ పూశారు. హోలీ సందర్భంగా పెద్ద సంఖ్యలో భక్తులు బాలరాముని దర్శించుకునేందుకు ఆలయంలో బారులు తీరారు. అయోధ్యలో ఎక్కడ చూసినా హోలీ సందడి కనిపించింది. మథురలోనూ హోలీ వేడుకలు అంబరాన్ని తాకాయి. హోలికా మయ్యా అంటూ భక్తులు గులాల్ వర్షం కురిపించి మథురను రంగులమయం చేశారు. రంగులు, అబీర్లు, గులాళ్ల వర్షంతో మథుర తడిసి ముద్దైంది. డప్పు వాయిద్యాలతో నృత్యాలు హోరెత్తాయి. కృష్ణుడిని కీర్తిస్తూ గీతాలు ఆలపించారు.
హైదరాబాద్తో పాటు తెలంగాణ వ్యాప్తంగా తెల్లవారుజాము నుంచే హోలీ సంబరాలు మొదలయ్యాయి. యువత మొత్తం ఆటపాటలతో హోలీని జరుపుకున్నారు. ఇరుగు పొరుగుతో, స్నేహితులతో కలిసి రంగుల పండుగను ఘనంగా జరిపారు. ఒకరికొకరు రంగులు పోసుకుని డ్యాన్స్లు చూస్తూ ఉత్సాహంగా గడిపారు. డీజే పాటలతో, రైన్ డ్యాన్స్లతో యువత హోరెత్తింది. దేశ ప్రజలకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హోలీ శుభాకాంక్షలు తెలిపారు. హోలీ పండుగ ప్రజల మధ్య ప్రేమ, ఐక్యత, సోదర భావాన్ని పెంపొందిస్తుందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. రాష్ట్ర ప్రజలకు గవర్నర్ సిపి రాధాకృష్ణన్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మాజీ సీఎం కేసీఆర్ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. జాతీయ ఐక్యత పట్ల మనకున్న అచంచలమైన నిబద్ధతకు నిదర్శనంగా రంగులు చల్లే సంప్రదాయం నిలుస్తుందని గవర్నర్ తెలిపారు. Bureau report, Doordarshan news.